హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. V seven channel visual viewers అందరికీ నమస్కారం. సో ఈ రోజు శనార్తి తెలంగాణ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా నేర్చుదాం. సో ఖచ్చితంగా ప్రజలందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా షేర్ చేయాలి. మీరందరూ ఇటువంటి మరి న్యూస్ పేపర్ అనాలిసిస్ చేసేటటువంటి ప్రోగ్రామ్స్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరూ మీరు ప్రమోట్ చేయాలి. మీరందరూ సహకరించి వీడియోని షేర్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఇక వార్తల్లోకి వెళ్తే, మీరే కూల్ చేసుకోండి, లేకుంటే మేమే కూల్ చేస్తాం. తాగే నీళ్ళలో డ్రైనేజీ వదిలితే ఊరు ఊరుకుందామా? చెరువులను చొరబడితే చెరసాలే. గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపండి. ఆ మాట ఎత్తాలంటే వణుకు పుట్టాలి. S I A S I passing out parade లో సీఎం రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా మీరే కూల్ చేసుకోండి. ఈనాడు ఉన్నటువంటి ఇళ్లలో విలువైన సామాగ్రి ఏదైనా ఉంటే, ఏసీస్ కానీ ఉన్నటువంటి ఫర్నిచర్స్ కానీ ఉంటే తీసేసుకొని మీరే కూల్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే హైడ్రా వచ్చి ఏకతాటిగా కూల్ చేస్తే మాత్రం అనవసరంగా నష్టపోతారు. సో ఇప్పటికే చేసింది అన్యాయం. ఉన్నటువంటి చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కన్స్ట్రక్షన్ చేసుకొని ఇల్లీగల్ గా చేసుకున్నారు. సో కేసులు పెట్టించుకోకుండా ఈనాడు మీరే కూల్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులతో పాటు సూచనలు ఇప్పించడం జరిగింది. సో ఖచ్చితంగా ప్రజలు ఇది ఫాలో అయితే బాగుంటుంది. మీ విలువైన సామాగ్రిని తీసుకొని కూల్ చేస్తే బాగుంటుంది. లేదంటే మొత్తం అంతా సామాగ్రి అంతా ఊడ్చుకోపోతుంది. ఇక మీ ఇష్టం ప్రజలారా. అదేవిధంగా ఉన్నటువంటి నిరుపేదలకి ఎక్కడైతే అక్కడ కబ్జాలు చేసి నాయకులు కబ్జాలు చేసి నిరుపేదలకు అమ్మి వాళ్ళు తక్కువ ధరలకు కొనుక్కొని ఉంటారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా ఇస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏదైతే నిరుపేదలు వారు కోల్పోతున్నారు కాబట్టి వారి గురించి ఆలోచించడం జరిగింది. రెండు వందల అక్ర రెండు వందల అరవై రెండు అక్రమ నిర్మాణాలు కూల్చేసినాం. రెండు వందల అరవై రెండు కాదు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, రెండు వేలైనా సరే ఈనాడు చెరువులను కాపాడాలి మనం. చెరువులు రేపటి జనరేషన్కి భూగర్భ జలాలు అడుగంటిపోకుండా ఉన్నటువంటి సిటీ ప్రాంతాలలో చెరువులన్నీ కనుమరుగైనాయి. గొలుసుకట్టు చెరువులకి చైన్ లింక్స్ ఏవైతే ఉంటే ఆ కాల్వలను కబ్జా చేసి ఈనాడు వరదలు వర్షాలు వస్తే ఉన్నటువంటి సిటీ జలమయం విధంగా ఉంది. సో మెయిన్ రీజన్ కాల్వలు కబ్జాలైనాయి. సో కాల్వలను కూడా పునరుద్ధరించుకుంటా చెరువుకు చెరువుకి లింక్ ఏర్పాటు చేస్తే బాగుంటది. నూట పదకొండు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల భూమి స్వాధీనం చేసుకున్నాం. ఫిలిం నగర్ టు మల్లంపేట వరకు కూల్చివేతలు. భవిష్యత్తులో మరిన్ని ఆక్రమ నిర్మాణాలు నేలమట్టం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు రంగనాథ్ గారు మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్. ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి చేపట్టాక ఈనాడు ఈ విధంగా హైడ్రా కమిషన్ ని ముందుకు రావడం చాలా మంది స్వాగతిస్తున్నారు. సో కొంతమంది అక్రమార్కులు, భూ కబ్జాదారులు ఈ విధంగా వాళ్ళు మాత్రం ఏదో ఫిరాయింపులు చేసి హైడ్రాను ఆపుదామని చూస్తున్నారు, కానీ ఇది ఆగేటటువంటి ప్రసక్తి లేదు. ఇదే విధంగా ముందుకెళ్తుందని చెప్పేసి సో ఇంకా టీంని పెంచే విధంగా కూడా పోలీసు ఉన్నతాధికారులతో పాటు సమీక్ష నిర్వహించి పోలీసు అధికారుల సపోర్ట్ తో పాటు అక్కడ ఏమైనా దాడులు జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారు పటిష్టమైనటువంటి బందోబస్తుతోని హైడ్రా కమిషన్ ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కూడా ముందుకు తీసుకెళ్తామన్నట్టుగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
హరన్ మూవీలో పూజా హెగ్డే స్టార్ హీరో డైరెక్షన్ లో దయ్యం సినిమా. సో అది సినిమాకి సంబంధించి పట్టింది. పూజా హెగ్డే మరి హారర్ సినిమాలో యాక్ట్ చేస్తున్నట్టుగా. సప్పుడు చేయట్లే కుల గణనపై బీఆర్ఎస్ బీజేపీ స్టాండ్ ఏంటి? నోరు మెదపని ఆ పార్టీల లీడర్లు ఆ పార్టీల లీడర్లు నోరు మెదపరు. ఎందుకంటే ఈనాడు బీసీల కులగణన జరిగితే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏర్పాటైతే ఇప్పటి వరకు మన బిచ్చం తీసుకునే తిన్నారు వీళ్ళు. అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో మోసం చేసి బీసీ ప్రజలని అనగదొక్కి ఈనాడు రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మనం వేసేటటువంటి బిచ్చము, ఆ బిచ్చాన్ని తినుకుంటే బతుకుతున్నారు. సో ఖచ్చితంగా ఇది ఏర్పాటు అయితే మన పరిస్థితి ఎట్లుంటుందని చెప్పి ఆలోచించుకుంటారు, కానీ అందరికీ సమన్యాయం జరగాలని చెప్పేసి ఆలోచిస్తలేరు. సో ఆ విధంగా రాజకీయ అవకాశాలు కోల్పోతాము, ఉద్యోగ అవకాశాలు కోల్పోతాము, పటుత్వాన్ని కోల్పోతాం అన్నట్టుగా దీన్ని మోకాలు అడ్డం పెట్టి ఆపే విధంగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల సంఘాలందరూ ఏకం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ముందస్తు ఏదైతే ఇది స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయో ఖచ్చితంగా ఈ సంస్థల్లో ఏకగ్రీవంగా అయినా సరే ఉన్నటువంటి బీసీ కుల సంఘాలందరూ ఏకమై అందరికీ న్యాయం జరిగేటట్టు ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి. సర్పంచ్లని ఏదైతే గ్రామాలలో ఉంటారో, మండలాలలో ఉంటారో, నియోజకవర్గాలుగా నాయకులు మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి, కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితేనేమి, ఇట్లా బీసీలకు ఏకతాటిగా వన్ సైడ్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వణుకు పుడుతుంది. ఆ నోరు మీద పని ఆ పార్టీల లీడర్లు ఎస్సీ వర్గీకరణకు సై అన్న కమలం, ఆ కులగణనపై మౌనం వెనుక మతలబేంటి? కులగణన బీఆర్ఎస్ కు నష్టం ఇష్టం లేదా? ఇప్పటికే బీఆర్ఎస్ చేతిలో సమగ్ర కుటుంబ survey report, B J P agenda B R S అమలు చేస్తుందా? ముందడుగేస్తున్నది అధికార కాంగ్రెస్. సో ఒకసారి చూడాలి, తెలంగాణలో ఎక్కడ చూసినా కులగణన చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు అవుతారు ఎన్ని సంవత్సరాలు అవుతారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు కుల రాజకీయాలు చేసుకుంటా పార్టీలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, ఏ వర్గ ప్రజలను అనగదొక్కుతున్నాయి, ఏ వర్గ ప్రజల ఓట్లతోని ఆ ట్యాక్సుల డబ్బులతోని ఈ రాజకీయ నాయకులు బతుకుతున్నారు, ఈ రాజకీయం బతుకుతుంది ఒక్కసారి ఆలోచించుకోవాలి. అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కులగణన చేసేందుకు అసెంబ్లీలో తీర్మానం సై సైతం చేసింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ మేరకు కులగణన చేసేందుకు కట్టుబడి ఉన్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ సర్కార్ సైతం ఆ దిశగా అడుగులు వేస్తుంది. తాజాగా తెలంగాణ హైకోర్టు సైతం కులగణన లెక్కలు తీసి నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర సర్కారుకు ఆదేశించింది. సంగతి తెలిసిందే. తెలంగాణలో కులగణనపై ఇంత జరుగుతున్న బీఆర్ఎస్ బీజేపీలు మాత్రం సప్పుడు చేయట్లేదు. ప్రతిపక్షంలో సప్పుడు చేయకపోయినా సకలం ముక్కలం పెట్టుకొని కూర్చున్నా సరే కానీ బీసీ సంఘాలు యువత దగ్గర నుంచి ప్రతి ఒక్కరు చైతన్యవంతం కావాలి, లేదంటే ఆగమైపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. అధికార కాంగ్రెస్ కులగణన చేసేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్న బీఆర్ఎస్ బీజేపీలు మాత్రం మౌనం వహిస్తున్నాయి. అసలు ఇప్పటి వరకు కులగణనపై తమ స్టాండ్ ఏంటనే విషయం స్పష్టం చేయకపోవడం గమనార్హం. బీఆర్ఎస్ బీజేపీల నుంచి ఒక్కరంటే ఒక్క లీడర్ నోరు మెదపడకపోవడం, అసలు కులగణన చేయకపోవడం వారికి ఇష్టం లేదనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఎన్నికల సమయంలో బీ బీసీని సీఎం చేస్తామంటూ బీజేపీ అధిష్టానం ప్రకటించింది. కానీ కులగణన విషయానికి వచ్చేసరికి సైలెంట్ అవుతుంది. ఈనాడు ఏ పార్టీ సపోర్ట్ చేసినా చేయకపోయినా ప్రజలరా ఈ పార్టీ ఆ పార్టీ ఆడుకున్నాడు, ఈ పార్టీ లీడర్లని నమ్మి పోవుడు, బీసీలు ఈనాడు ఆ పార్టీలకి ఈ పార్టీలకు సపోర్ట్ చేసినాం కాదు, వన్ సైడ్ ఉంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
ఆ పార్టీ నాయకుల దగ్గరకు పోయి ఈ పార్టీ నాయకుల దగ్గరకు పోయి వాళ్ళ జెండాలు మోసి వీళ్ళకి జై కొట్టి ఇదంతా బేకార్. ఫస్ట్ వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ ఉంటే బీసీ నాయకులందరూ పార్టీలకు అతీతంగా ఏకం కావాలి. అది ఫస్ట్ నేర్చుకోరు. అది ఫస్ట్ సక్సెస్ అయితే మిగతా అంతా సక్సెస్ అవుతుంది. రిజర్వేషన్లు రద్దు కావు, దేశంలో బీజేపీ ఉన్నత కాలం రద్దు చేయలేరు. రాహుల్ దేశ భద్రతను ముప్పులో పడేస్తుండు, ప్రాంతం మతం భాషల పేర్లతో ఆ చీలికలు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తుండు కేంద్ర మంత్రి అమిత్ షా. ఈ నాయకుడు ఏమో అమిత్ షానేమో రాహుల్ గాంధీని అంటాడు, రాహుల్ గాంధీ ఏమో అమిత్ షా అని అంటాడు, ఇద్దరు కలిసి వేరే పార్టీలను తిడతాడు. ఏందో ఏమో ముచ్చట ఇది ఒకసారి ఆగమాగం రాజకీయాలని. ఢిల్లీకి సీఎం రేవంత్, టీపీసీసీ చీఫ్ మహేష్ తో కలిసి ఖర్గేతో భేటీ, మంత్రివర్గ విస్తరణపై చర్చ, ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై హైకోర్టు తీర్పునైనా చర్చించే అవకాశం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో కలిసి రేవంత్ ప్రత్యేక విమానంలో ఢిల్లీకి చేరుకున్నారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో సీఎం రేవంత్, మహేష్ కుమార్ గౌడ్ భేటీ కానున్నారు. ఆయనతో పాటు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అపాయింట్మెంట్ కూడా కోరారు. అయితే ఈ భేటీలో మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో రేవంత్ చర్చలు జరపనున్నట్లు సమాచారం. దీంతో పాటుగా ఇటీవల ఫిరాయింపు ఎమ్మెల్యేలపై హైకోర్టు ఇచ్చిన తీర్ తీర్పు పైన చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం రేవంత్ కేబినెట్ లో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలు భర్తీ చేయాలని నేతలు నుంచి ఒత్తిడి వస్తుంది. ఖచ్చితంగా మంత్రివర్గం ఏదైతే పెండింగ్ ఉందో ఖచ్చితంగా దాన్ని భర్తీ చేయాలి. ఇప్పటికే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది కాబట్టి ఈ విషయం పైన చర్చలు జరిగి అదేవిధంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారితో చర్చలు జరిగే చర్చలను జరిపి మరి ఆ మంత్రివర్గాన్ని పూర్తిగా చేసేందుకు కూడా ఆ అక్కడికి వెళ్ళడం జరిగింది ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారు. సో త్వరగా అది పూర్తి చేసుకొని ఇంకా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాంప్రమైజ్ పాలిటిక్స్, కేసీఆర్ ఢిల్లీ వెళ్ళి ఆ కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడుకుని వచ్చిండు. రామరెడ్డికి పట్టిన గతే కేసీఆర్ కు కుటుంబానికి, ఆ కుటుంబాన్ని జైల్లో వేయడం రేవంత్ కు సాధ్యం కావట్లే. రాహుల్ క్విట్ ఇండియా, విదేశాలకు వెళ్లి ఎన్నికల వ్యవస్థను విమర్శిస్తావా కేంద్ర మంత్రి బండి సంజయ్. సో కేసీఆర్ ని అరెస్ట్ చేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం నుండి బండి సంజయ్ గారు ఒకసారి మీరేం చేసినారు? కాళేశ్వరం స్కామ్ చేసినప్పుడు ఏం చేసినారు? ఏం చేసినారు? మీరెందుకు అరెస్ట్ చేయలేకపోయినారు? లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు కవితను ఎందుకు అరెస్ట్ చేయలేకపోయినారు? తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఎంపీలకు సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు అరెస్ట్ చేయలేదు. సో ఎమ్మెల్యే ఎలక్షన్స్లా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీని నూకాలన్నమాట. ఎంతవరకు కరెక్ట్ బండి సంజయ్ గారు ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు చేయలేరు కదా, మీరు చేసి ఏమైనా అరెస్ట్ చేసి చేస్తే బాగుంటుండే. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటుండే, వాళ్ళని అరెస్ట్ చేసి వారిపైన చర్యలు తీసుకొని ఏ స్కామ్లు ఎన్ని వేల కోట్ల రూపాయలు జరిగినాయి, సో ప్రజాధనం ఎట్లా దుర్వినియోగమైంది, ఏడేడు స్కాములు జరిగినాయి, ఇదంతా చేస్తే బాగుంటుండే బీజేపీ పార్టీ సెంట్రల్ అధికారంలో ఉన్నప్పుడు. సో ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఈనాడు మరలా పార్టీలో బాగుండదు, ప్రజలకు కూడా అవగాహన వచ్చిందని చెప్పేసి ఈనాడు ఎంపీలని డమ్మీ ఎంపీలను నిలబెట్టి బీజేపీ ఆ సీట్లను కొట్టుకోవడం జరిగింది.
అరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. దేశంలో ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మార్కెట్ నూట యాభై బిలియన్ డాలర్ల పైనే ఐదు వందల బిలియన్ డాలర్ల స్థాయికి ఎదగాలనేది లక్ష్యం. యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి, ప్రధాని నరేంద్ర మోడీ. ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ మార్కెట్లో మన భారతదేశంలో కూడా ముందుండాలి, డెవలప్మెంట్ కావాలి. ఈనాడు పర్యావరణ పరిరక్షణ పరిరక్షణకి మరి ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయో వాటిని ఖచ్చితంగా ముందుకు తీసుకురావాలి. ఏదైతే సోలార్ వెహికల్స్ ఉంటాయో వాటిని ముందుకు తీసుకురావాలి. సో దాంట్లో భాగంగా ఇండియాలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ లో భాగంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఐదు గ్యారంటీలు, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు గ్యారంటీలు ప్రకటన. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆరోగ్య బీమా, మహిళ పెద్దకు నెలకు మూడు వేలు, మహిళలకు ఐదు లక్షల వడ్డీ లేని రుణాలు, కాశ్మీర్ పండిట్లకు పునరావాసం కల్పించడం, రేషన్ షాపుల ద్వారా ప్రతి వ్యక్తికి పదకొండు కిలోల బియ్యం, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వెల్లడి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలు ప్రకటించింది. ఆ గ్యారంటీల వివరాలను కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వెల్లడించారు. కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ ఎస్సీ కూటమి అధికారంలో వస్తే జమ్మూ కాశ్మీర్లోని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆరోగ్య బీమా, కుటుంబంలో మహిళ పెద్దకు నెలకు మూడు వేలు ఇస్తా అన్నట్టుగా మల్లికార్జున ఖర్గే గారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మరి ఈ ఐదు గ్యారంటీలను ప్రజల ముందుకు తీసుకెళ్తూ జమ్మూ కాశ్మీర్లో జరిగేటటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. సో అక్కడ ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారో ఒకసారి మనం చూసుకోవాలి. నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు హామీల్లో మరి ఈ పింఛన్లు ఇంకా కరెక్ట్ రాలేదు, ఉన్నటువంటి ఆ మహిళలకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఎటుపోయిందో, మరి ఇందిరమ్మ ఇల్లులు ఎప్పుడు శాంక్షన్ అవుతాయి, ఉన్నటువంటి రైతులకి రైతు రుణమాఫీ కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. సో ఈ విధంగా పెండింగ్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇక జమ్మూ కాశ్మీర్లో ఏమైతే ఒకసారి మనం చూసుకోవాలి. రేవంత్ పవన్ భేటీ, సీఎంకు కోటి చెక్కు అందజేసిన ఏపీ డిప్యూటీ సీఎం. పెద్ద మనసు చాటుకున్న తెలంగాణ పోలీసులు ఆ వన్ డే శాలరీ పదకొండు పాయింట్ ఆరు కోట్ల చెక్కును సీఎంకు అందజేత. ఇది పవన్ కళ్యాణ్ గారు మరి ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఉదారతను చాటుకొని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తన వంతు సహాయంగా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి తనకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, రాజకీయంలో ఉన్నత స్థాయికి చేరాలి. ఇటువంటి మనిషి రాజకీయంలో ఉన్నప్పుడే రాజకీయాలకు విలువలు అనేది తెలిసి వస్తుంటాయి. సో అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు వరదల దాటికి మరి ప్రాణ నష్టం జరిగి, ఆస్తి నష్టం జరిగి, పంట పొలాలు నష్టపోయిన నిరుపేద రైతులను కూడా ఆదుకునే దిశగా పవన్ కళ్యాణ్ గారు అధికారులకి సూచనలు చేస్తూ తన వంతు సహాయంగా ఆ సాయం చేయడం జరుగుతుంది. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఒక మంచి డైనమిక్ లీడర్ కాబట్టి తనకు ఎన్నో ప్రశంసలు కూడా రావడం జరిగింది. ఒక మానవ సేవ దృక్పథంలో ముందుకు వచ్చి ఎంతో మందికి సహాయ కార్యక్రమం, ఒక నాయకుడిగా లేనప్పుడే ఎన్నో సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎంతో మంది నిరుపేదలకు తను అండగా ఉంటూ చనిపోయిన వారికి కానీ, ట్రీట్మెంట్స్ లో విషయంలో కానీ అండగా ఉంటూ ఎంతో మంది పిల్లలకు కూడా ఆ విద్యను చదువుకోలేని వారి విద్యార్థులకు కూడా చదివించుకుంటూ ఈనాడు రావడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు. క్షమించండి స్వామి, సుక్క ముక్క లేకుండా ఉండలేను, గణపతిని ముందుగానే నిమజ్జనం చేస్తున్న భక్తులు. నిజానికి కొంతమంది ఎట్లుంటుంది అంటే గణేశుడిని పెడతారు, ఇక వాళ్ళకి పక్కపట్టే మన వాసన వస్తే ఇక గుర్తుకొస్తుంటాయి అనమాట. అరే అమ్మ గణేషుని పెట్టినాక తినాలనిపిస్తుంది అని అనుకుంటుంటారు. అందుకే జల్ది జల్ది ఖతం చేస్తుంటారు అనమాట. ఫస్ట్ పూజలు అయిపోవాలి, గణేషుని నిమజ్జనం చేయాలి, దావత్లు చేసుకోవాలి. ఇక గణేషుని వాడేయంగా షూర్ అయితేనే ఉంటుంది దావత్. కార్టూన్ అట్లా కామెడీగా ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం. జిల్లా కేంద్రంలో జాతీయ జాతీయ జెండా ఎగురవేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర ఉత్తరాలు ఉత్తర్వులు జారీ. జెండా ఎగురవేసే వారి లిస్టు రిలీజ్. సో తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా మరి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలన్నట్టు అధికారులకు కూడా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు లోపు విద్యుత్ ఉత్పత్తి చేయాలి. యాదాద్రి పవర్ ప్లాంట్ లో నాలుగు వేల మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసే లక్ష్యాన్ని చేరుకోవాలి. భూ నిర్వాసితులకు సత్వరమే పరిహారం చెల్లించాలి. అర్హులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అధికారులకు డిప్యూటీ సీఎం బట్టి మంత్రుల ఆదేశాలు. పవర్ ప్లాంట్ ప్రాజెక్టు పనులపై అధికారులతో రివ్యూ. ఖచ్చితంగా అయితే భూ భూమిని కోల్పోయి ఉన్నటువంటి వ్యవసాయ భూములు కోల్పోయినటువంటి రైతులు ఆ పంట పొలాలపైనే ఆధారపడాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి ఇల్లులు కానీ వేరే స్థానంలో కల్పించాలి. అదేవిధంగా అయితే పవర్ ప్లాంట్ లో ఏర్పాటు చేసేటటువంటి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలి. అప్పుడే వారి జీ జీవితాలు బాగుపడతాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా అవకాశాలు కూడా ఇవ్వాలి. వారి పిల్లలకు ఎవరైతే భూములు కోల్పోయిన వారు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళని ఆదుకునే దిశగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలన్నట్టుగా నేను కోరడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తున్నాం శనార్థి తెలంగాణలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.